Hi friends, welcome back to my channel. బాగున్నారా? ఈ వీడియోలో కొటేషన్ ఏంటంటే, moments become memories and people become lessons, that's life. అంటే మన లైఫ్లో మెమరీస్ అనేవి మూమెంట్స్ ద్వారా తెలుసుకుంటాం. అంటే మన జీవితంలో జరుగుతున్న సన్నివేశాలను బట్టి అవి మెమరీస్గా గుర్తుండిపోతాయి. ఎయిదర్ అవి బ్యాడ్ అవనివ్వండి, స్వీట్ మెమరీస్ అవనివ్వండి, కానీ వాళ్ళ ద్వారా కొన్ని లెసన్స్ అయినా నేర్చుకుంటాం. అది కూడా మంచిది అవనివ్వండి, చెడ్డది అవనివ్వండి. నేను ఈ వీడియోలో ఈ కొటేషన్ ఎందుకు చెప్తున్నానంటే, మా నాన్నగారి ద్వారా మేమైతే చాలా లెసన్స్ నేర్చుకున్నామండి. ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఇంకొకళ్ళ ఇంటికి వెళ్తే మన పద్ధతులతో వాళ్ళని ఎలా మెప్పించాలి ఏంటి అనేది మాకైతే చిన్నప్పటి నుంచి మా నాన్నగారు ఆ మాటలు చెప్పే పెంచారు. ఎవరైనా పేరెంట్స్ నుంచి నేర్చుకుంటాం, కానీ ఎవరి పేరెంట్స్ వాళ్ళకే గొప్ప కదండి. సో మేము మా నాన్నగారి నుంచి అయితే పక్కన వాళ్ళతో ఎలా మెసలాలి, మనం మాట సౌమ్యంగా ఎలా మాట్లాడాలి, అవతలోళ్ళు నొప్పించకుండా ఎలా మాట్లాడాలి అనేది మా నాన్నగారి దగ్గర అయితే నేర్చుకున్నాను. యాక్చువల్గా నేనైతే పుట్టింటి కోసం హాలిడేస్ కోసం అయితే వచ్చానండి. ఇక్కడికి వచ్చాక పుట్టింటి మెమరీస్ అనేవి ఉంటాయి కదండి, చిన్నప్పుడు మనం పెరిగిన వాతావరణం కానీ అది కానీ. కాకపోతే మా నాన్నగారు అయితే కాలం చేసి 6 ఇయర్స్ అయ్యింది. కానీ మేమైతే ఆ మెమరీస్ మర్చిపోవట్లేదు. కానీ ఈ ఇంటికి వచ్చాక మా నాన్నగారు లేరండి, అందుకని కొంచెం ఆ మెమరీస్ అయితే ఇక్కడ లేవు. కానీ కొన్ని అయితే తలుచుకుంటూ ఉంటాం కదా ఎప్పుడైనా. ఇదిగోండి, ఇది మా అమ్మ వాళ్ళ ఊరండి, గుంటూరు సంగడిగుంట. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో చిల్లర కొట్టు నడుపుద్దండి. మా అమ్మ కాలక్షేపం కోసం ఖాళీగా అయితే కూర్చోదు, ఎప్పుడూ అయితే ఏదో ఒక వ్యాపారం చేస్తూనే ఉంటుంది. ఇదిగోండి, పైన టెప్పర్వేర్ సామాన్లు కొన్ని ఉండేవి, ఇప్పుడైతే ఈ మధ్యకి తీసేసింది. టెప్పర్వేర్ కూడా చానాళ్ళు చేసిందండి. అట్లా ఖాళీగా ఉండకుండా టెడ్డీ బేర్లు చేయడం అని, శారీస్ బిజినెస్ అని చాలా చేసింది. ఇదైతే హోమ్ టూర్ అనమాట. మీకు ఇల్లు మొత్తం చూపిస్తాను, ప్లస్ నా మెమరీస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇది కబ్బోర్డ్ లోపల ఉండే వాష్రూమ్ అనమాట. ఆ కబ్బోర్డ్ లోపలే ఈ గ్రిల్స్ అయ్యి, అదే I mean ఈ టైల్స్ అవి కూడా ఇట్లా కట్టించేట్టుగా నీట్గా చేశారు. ఇది వార్డ్రోబు, నీట్గానే ఆర్గనైజ్ చేసుకుంటుంది. అప్పుడప్పుడు మేము వచ్చినప్పుడు కూడా సర్దుతాము. ఈవిడ శారీస్ అమ్ముద్దు కదండి, అందుకని ఇంటి నిండా కూడా స్టాక్ అయితే ఉంది. బెడ్స్ అనేవి పక్కన అప్పుడప్పుడు మేము వచ్చినప్పుడు షేర్ చేసుకోవడానికి ఆ బెడ్ కూడా సపరేట్ సింగిల్ అక్కడ ఉండేది. లాస్ట్ ఇయర్ వరకు అయితే మా నాన్నమ్మ గారు ఉండేవారు, ఈ ఇయర్ లేరు, అందుకని ఆ బెడ్ అలాగైతే ఖాళీగా ఉంది. మేము ఉన్నప్పుడే, లేకపోతే ఆవిడ ఒకతే ఉంటారు. మా తమ్ముడు వాళ్ళు వేరే రూమ్లో అయితే ఉంటారు. ఇదిగోండి మా నాన్నగారు, పక్కన మా నాయనమ్మ గారి ఫోటో అనమాట. ఇది హాలు. చెప్పాను కదా స్టాక్ అయితే చాలా ఉంటుందని చెప్పి, అందుకని శారీసు, చిల్లర కొట్టు సామాన్లు ఇవి అయితే చాలా ఉంటాయి. పిల్లలైతే కిట్టి పార్టీకని బయలుదేరారు. మా అమ్మ కిట్టి పార్టీకి అయితే వెళ్ళింది పిల్లల్ని తీసుకుని. అందుకోసం అయితే నేను ఇంట్లో ఉండి హోమ్ టూర్ అయితే చేస్తున్నాను. ఈ మెమరీస్ కూడా మీతో షేర్ చేసుకుందామని. ఈ కృష్ణుడి బొమ్మ మా అమ్మ వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు ఏదో ఫంక్షన్ కోసం వచ్చినప్పుడు వస్తూ దారిలో కొనుక్కొచ్చారు. అట్లా ఏదైనా మనం వస్తువు గుర్తుగా తెచ్చాము అంటే అదొక మెమరీగా మిగిలిపోతుంది. నేను వకీల్ సాబ్ సినిమా చూస్తూ జస్ట్ ఈ హోమ్ టూర్ అయితే చేస్తున్నాను.
ఇది హాలు. చాలా ఇల్లు చిన్నదే కానీ కొద్దిగా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకుంటారు. సామాన్లు అన్నీ ఉన్నా కూడా ఏ ప్లేస్కి ఆ ప్లేస్ పెట్టడం. కదిలిచ్చే చిన్నపిల్లలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి లేరండి, తొందరలో రాబోతున్నారు. ఆ న్యూస్ కూడా మీకు తొందరలోనే చెప్తాను. ఇవన్నీ ఇదిగో మేము ఊరి నుంచి వచ్చాం కదా, మా లగేజీలు అయితే మూలకి ఇలా పెట్టేసుకున్నాము. మా చెల్లి వాళ్ళు వస్తే కొంచెం లగేజీలు ఎక్కువైపోతాయి. ఈ 10 days 20 డేసే కాబట్టి ఇల్లు కొంచెం ఇరుకైనా ఆడుకుంటూ చేసుకుంటూ హాయిగా ఉంటాము. ఇది అయితే టేబుల్, ఇది మీషోలో బుక్ చేసిన టేబుల్ అండి. ఇందులో కూడా మా అమ్మగారు సరుకులు అవి పెట్టుకుంటారు, చిల్లర కొట్టు శాల్తీలు. ఇదిగోండి మొత్తం ఇది హాలు. మొన్న నోము కూడా ఇక్కడే చేసుకున్నారు. ఇది ఫ్రిడ్జ్ అనేది కొంచెం చిన్నదే కానీ దాంట్లో కూడా డ్రింక్ బాటిల్స్ అవి అయితే సమ్మర్లో పెడతారు. కిచెన్ కొంచెం చిన్నదే. ఇది మా తమ్ముడు వాళ్ళ రూమ్ అండి. ఇది కొంచెం చిన్న రూమ్. అంటే ఇదివరకుట్లో మాస్టర్ బెడ్రూమ్ అని ఇది అని వీళ్ళకి పిల్లలు ఇలా కాదు కాబట్టి రెండు ఫ్యామిలీస్కి కాబట్టి ఇది పిల్లల రూమ్ కాదు, వీళ్ళ రూమే. కొంచెం చిన్నదైనా వాళ్ళ వరకే సరిపోద్ది. దీనికైతే అటాచ్డ్ బాత్రూమ్ లేదు, బయట కామన్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. మొత్తం 3 బాత్రూమ్స్ ఉన్నాయి. ఒకటి రెండు కామన్గా అన్నట్టు, ఒకటి అటాచ్డ్ బాత్రూమ్ అన్నట్టు. ఇదిగోండి ఇది బెడ్రూము, వాళ్ళ రూము. ఇది కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటుంది. మా మరదలు కూడా టీచర్ జాబ్ చేస్తుంది. ఇది దేవుడి గది అనమాట. పొద్దున్నే రోజు దీపారాధన చేస్తారు. అండ్ మా నాన్నగారు ఎంతో ఇష్టంగా వెండితో శివలింగం చేయించుకున్నారండి. ఆయనకి శివుడు అంటే బాగా ఇష్టం. ఈ శివలింగానికి రోజు అభిషేకం చేస్తారు. కుదరని పక్షంలో దాన్ని నీళ్ళల్లో ఉంచేస్తారు. అదనమాట. ఇదిగోండి ఇది మా పాత ఇంట్లో శివుడు బొమ్మ, ఇట్లా వెంకటేశ్వర స్వామి బొమ్మ అయితే పెద్ద పెద్ద ఫోటోలు హాల్లో ఎదురుగుండా ఉండేవి. శివుడు బొమ్మ ఈ ఇంటికి వచ్చిన కొత్తలో ఏమైందంటే చెద పట్టేసి మొత్తం పాడైపోయింది. వెంకటేశ్వర స్వామి ఫోటో మాత్రం అలా ఉంచేసాము. ఇదిగోండి మా అమ్మ కిట్టి పార్టీకి వెళ్ళిందని చెప్పాను కదా, నా కోసం అయితే ఫుడ్ ప్రిపేర్ చేసేసింది. ఈ కిచెన్లో సామాన్లు కూడా మా నాయనమ్మ గారు ఊరుకోరండి. ఆవిడకి స్టీల్ సామాన్లు అంటే పిచ్చి, వెనకటోళ్ళకి అంతే కదా. ఏ ఆస్తులు పోయినా పర్లేదు కానీ స్టీల్ గిన్నె స్టీల్ స్పూను పోకూడదు అన్నట్టు మొత్తం అన్నీ అలా ఉంచుకుంటారు. అందుకని సామాన్లు ఎక్కువ అనమాట. ఆవిడ పోయిన ఆత్మ ఇక్కడే తిరుగుతుందని మా డాడీ అప్పుడప్పుడు అంటుండేవాళ్ళు, అంటుంటారు. మా మమ్మీ అయితే నా కోసం అట్లా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి అయితే కిట్టి పార్టీ కోసం అయితే వెళ్ళారు. ఇదైతే వాషింగ్ ఏరియా. ఇక్కడ ఇది కొంచెం చిన్నదే, వాషింగ్ మిషన్ వరకు అయితే సరిపోతుంది. ఇది చిల్లర కొట్టు శాల్తీలు. అప్పుడప్పుడు వచ్చి మా మమ్మీ గారు ఒక్కళ్ళే ఉన్నారని ఫీలింగ్ అయితే ఉండదండి. ఎందుకంటే శారీస్ కోసమని, ఫాల్స్ కోసమని, ఇట్లా ఈ చిల్లర కొట్టు శాల్తీల కోసమని ఈ ఏరియా వాళ్ళు అందరూ అయితే మా అమ్మ గారితో బాగా కలివిడిగా ఉంటారు. ఇదిగోండి ఈ ప్లేస్లో మేము ఇంటికి వచ్చిన కొత్తలో మా డాడీ గారు గృహప్రవేశం చెయ్యకముందే ఆయన కొన్నాం కానీ కొనకముందు ఇంట్లోకి రాకముందే ఆయన అయితే కాలం చేశారు. నేనైతే ఇక్కడే బయట పడుకోబెట్టద్దు, లోపలే పడుకోబెట్టాలని గొడవ చేశాను. కానీ కొన్ని ఉంటాయి కదండి పద్ధతులు, దానివల్ల అయితే ఒప్పుకోలేదు. ఏరియా అయితే ఇట్లా ప్లెజెంట్గా ఉంటుంది, అందరూ వచ్చి ఇక్కడ కాలక్షేపం చేస్తారు. అందుకని మా మమ్మీ గారికి అయితే టైం పాస్ అయిపోయిద్ది. ఇది డాబా మీదకి వెళ్ళే రూట్ అండి. మా మరదలైతే చాలా మొక్కలను అయితే పెంచుద్ది. అన్నీ ఆర్గానిక్ అయితే ఆ అమ్మాయికి ఇష్టం అనమాట. అందుకోసమని పూల మొక్కలు, కూరగాయల మొక్కలు అయితే కొన్ని పెంచుద్ది. దేవుడి పూజకి వాటికైతే సరిపోతాయి. ఆ పూలు అప్పుడప్పుడు మా నాన్నగారికి, మా నాయనమ్మ గారికి కూడా పెడుతుంటారు. ఇదిగోండి, ఇది తులసి మొక్క. రోజు తులసమ్మ వారికి మనం దీపారాధన అయితే చేసుకుంటాం కదా, పూజ చేసుకుంటాము, నీళ్లు వడ్డిస్తాము. ఇదైతే తులసి మొక్క. కానీ మొత్తానికి పుట్టిల్లు అనేది మెమరీస్ అనమాట. Bye friends.